Jagannatha Swamy వారి దశావతారంలో భాగంగా ఈరోజు ఆది వరాహ రూపంలో భాగవత కోటికి దర్శన భాగ్యాన్ని Jagannatha Swamy వారు అనుగ్రహిస్తూ ఉన్నారు. ధర్మ సంరక్షణ చేయడం కోసం, దుష్టుల్ని సంహరించడం కోసం, దుష్ట స్వభావం కలిగిన హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని ఉద్ధరించినటువంటి దివ్యమైనటువంటి స్వరూపం ఆది వరాహ స్వరూపం. అదిగో భూదేవిని ఉద్ధరించిన తరువాత దేవతలంతా ప్రార్థించగా సౌమ్యమైనటువంటి ఆనందప్రదమైనటువంటి వత్సోమూర్తిని చక్కగా దర్శించేటటువంటి భాగ్యం ఈనాడు Jagannatha Swamy వారి దివ్యమైనటువంటి అలంకారాల్లో కనబడుతున్నది. చోడవరంలో కేశవస్వామి వారి దేవాలయంలో ఉపాలయంగా ఉన్న Jagannatha Swamy వారి దశావతారాల్లో ఈరోజు Varahavatara స్వామిని దర్శించి తరించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.